Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఏంది బోలో కూడా కనబడుతుంది అనుకుంటానరా. సో మా టీం అందరం కలిసి అయితే మేము ఎన్ఆర్ రెస్టారెంట్కి పోతున్నాం అన్నట్టు. ఎప్పటి నుంచో పోదాం పోదాం అనుకుంటున్నాం కానీ వీలు కాక ఇలా లాస్ట్కి వీలైంది. షూటింగ్ అయిపోయినాక ఇప్పుడు పోతున్నాము. అందుకోసమే మళ్ళీ పోయొచ్చే వరకు నైట్ అవుతుందని ఇక బోల్ తోముకొని పోతా. అంతసేపు ఇక ఖాళీగా ఉండు ఎందుకు, టైం వేస్ట్, బోల్ తోమంగానే చెప్తా పట్టుర్రా అని చెప్తాన్నా. సో మా టీం అందరం కలిసి పోతున్నాం. ఇక బాగా రోజులు అవుతుంది బయటకు కూడా పోక అందరం కలిసి. సో అట్లా పోయి కొద్దిగా ఎంజాయ్ చేసి చూసేద్దాం. ఇక మా వాళ్ళ దగ్గరకు ఒకసారి అశోక్ అన్న వాళ్ళు చెప్తారు. ఈ బోలు చదిరి నేను కూడా పోతాం, ఇక అందరం కలిసి పోతాం.
అవో ఆరికక్క చూడక ముఖం కడుక్కుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మీ అలా రెస్టారెంట్కి పోతున్నాం, వస్తారా మీరు?
రెస్టారెంట్ పేరేమిది?
ఎన్ఆర్
ఎన్ఆర్ రెస్టారెంట్ ధర్మారం, తప్పకుండా రారే. మా వీడియోని చూసి మా వీడియో చూడడం ముందు కూడా పోర్రి, ఎవరైనా పోయేటోళ్ళు ఉంటే.
ఇక పవర్ బ్యాంక్ చేసుకుంది, ఇక మళ్ళీ ఛార్జింగ్ అయిపోతుంది. హోటల్ దిగద్దా? అగో గిల్చుడు ఇక గిల్చుడు ఇక అగ చూడు అగ చూడు అగ చూడు అగ చూడు అశ్విని చూడు దీపా చూడు తయారవుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏంటి హాయ్ ఫ్రెండ్స్ అంటే అయిపోతుందా?
ఇవాళ మేము ఎన్ఆర్ రెస్టారెంట్కి పోతున్నాం ధర్మారం. ఈ అశోక్ అన్న సుమన్ అయితే అప్పటి నుంచి ఆ రెస్టారెంట్ కోసం వెయిట్ చేస్తారు.
మరి గిటు చూడు కదా,
షూటింగ్లో ధ్యాస పెట్టలే కానీ తిండి విండి అయితే పెట్టిర్రు. అశోక్ అన్ననైతే పొద్దున షూట్ స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయ్యే వరకు ఒక 10 సార్లు అన్నారు రెస్టారెంట్ రెస్టారెంట్ అని. ఇప్పుడు ఎంత తింటాడో చూద్దాం.
మా అంటే ఎంత తింటాడు? ఒక ప్లేట్ తింటాడు కావచ్చు, అంతకు మించి అయితే తిన్నాడు కదా.
అబ్బా,
అగో ఆరికక్క చూడగా.
అందుకే కేక్ కూడా తిన్నాడు, కొంచెమే తిన్నాడు. షూట్ అయిపోయి షూట్లో కూడా కేకు పట్టదని, పప్పుతోటి అన్నం కూడా తినలే, ఎక్కడ
మరి ఇప్పుడు పట్టద్దా మరి?
దీపా చూపెట్టావు.
పట్టదు అని.
దీపా
సాయం కాడిపోయి తినేయాల, ఎందుకంటే ఇవాళ ఇప్పుడు తినాలి పోయి.
దండాలు. ఏ విషయం అంతా ఇట్లా చెప్పిరి, నేనేం చెప్పాలి? ఏం లేదు,
తినడానికి తినడానికి పోతున్నాను ఆయన
అంతే.
దా తొందర.
బిర్యానీ తినేటందుకైతే పోతున్నాం.
ఫెరన్
అందరు మా ఇల్లు మా ఇల్లు అని అడుగుతుర్రు కదా కొంతమంది, ఇదే మా ఇల్లు
లేదు.
అగో ఇంకే హోమ్ టూర్ అయిపోయింది.
చెప్పింది రాయన కదా. ఇక మా హోమ్ టూర్ బాగా ఒక బ్రదర్ అయితే బాగా సార్లు మెసేజ్ పెట్టిండు.
ఏయ్ తీయద్దు నీ అట్లా.
ఇగో ఇదే,
ఫుల్ ఫుల్ మంది అడిగారు హోమ్ టూర్ హోమ్ టూర్ అని.
ఏ
మేము ఇద్దరం కూడా ఓన్ సిస్టర్స్ కాదని డౌట్ ఉండదు, ఓన్ సిస్టర్సే. మా బ్రదర్స్ ఎవరు లేరు, మేమే ఇద్దరం సిస్టర్స్.
మేము లేమచ్చే అక్కయ్య.
అశోక్ అన్న, సుమన్ అన్న, ఇగో వెంకటేష్ అన్న
నేను కూడా సిస్టర్నే, 3 మెంబర్స్. ఏ నీ సిస్టర్ని కాదు.
సిస్టరే. కానీ
ఓ డౌట్గా చెప్తాను చూసినా.
Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసి రెస్టారెంట్కి పోతాను.
గట్ల కాదు, అంటే బ్రదర్స్ ఎవరు లేరు, మేమే ఇద్దరే సిస్టర్స్ అంటున్నాను.
ఇక బాగా రోజులు ఉంది వెంకటేష్ పోదాం పోదాం అంటాడు, వీలు కాలేదు. ఇలా తొందరగా షూట్ కంప్లీట్ చేసుకొని ఇలా పోతాను. సో వాడికి అయినాక తింటా, బాగా తింటా అనుకుంటాను కానీ డౌటే, ఆల్రెడీ ఫుల్ టైట్ ఉన్నది. తింటా తినకుండా డౌటే అంటాను కానీ తింటా. అశోక్ అన్న మాత్రం గత ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం ప్రతిరోజు. ప్లస్ మళ్ళీ ఇవాళ పొద్దు ఉండాలి, అన్న తొందర షూట్ కంప్లీట్ చేసుకున్నాం పోవాలి అన్న తొందర తొందర అన్నాడు. అటు దాన్ని ఓడగొట్టింది, తొందరనే అయింది. ఇక పోతాం.
ఇవాళ అశోక్ అన్న కూడా ఎప్పుడు లేట్గా వచ్చేటోడు, ఇలా షూట్ తొందర అంటే తొందర వచ్చింది, ఎందుకంటే రెస్టారెంట్ పోవడని.
హోమ్ టూర్ చేస్తుండు అశోక్ అన్న.
ఓకే మరి ఇక డైరెక్ట్గా మన అక్కడ రెస్టారెంట్ కాడ కలుద్దాం. సరేనా?
రైట్.
టుడే ఎంజాయ్ పండుగ దౌడే చేసి నవ్వులిపోవాలి.
దవడకేసి
పోయినాక టేస్ట్ చూసి చెప్తాం ఎట్లుంది అనేది.
పూర్తిగా నాకు
ఏ ఆల్రెడీ మా బాగా పోయినాం, కానీ ఈసారి వెంకటేష్
అంటే మనం
అంటే వీళ్ళందరూ టీం అందరినీ తీసుకోపోలే.
అన్నది ఇలా టీం అన్నది తీసుకుపోతాడు, అది స్పెషల్ ఇవాళ.
Going to
going to NS కలుద్దాం.
ఎన్ఎస్ కాదు
రాజరాంపల్లి
ఇంతకుముందు చెప్పినా కానీ మళ్ళీ ఒకసారి
NR NR restaurant.
ఎన్ఆర్.
NR ఎన్ఎస్
నేనేమన్నా
అంటే షూట్ అయిపోయినాక ఈవినింగ్ అయితే కొంచెం లైట్ సెట్టింగ్తో కొంచెం మంచిగా కనబడ్డది. ఏది మనం అటు పోంగా ఊకే ధర్మవరం పోయిరాంగా.
అవునవును
సో ఒకసారి చూద్దామని ఈ పిల్లగాళ్ళు కూడా ఒకసారి ఎక్కుతా అత్తం అత్తం అని అన్నారు. అదే పైకి మన రెస్టారెంట్ పైన బిల్డింగ్ డాబా పైన కొంచెం లైటింగ్ సెట్ మంచిగా ఉందని.
ఇలా పోయి ఇలా నైట్ మొత్తం ఎంజాయ్ చేసి రావాలి.
ఎంజాయ్ అంటే ఏంటి, ఓన్లీ తిండే.
తినలే.
యాక్షన్ ఏమైనా సిగ్గుపడతాను.
ఏం లేదు పొద్దుగాంజలి
నన్ను అందరు నేను తీసినా కానీ నన్ను ఎవ్వరు తిత్తలేరు అన్నాక మరి తీరా సుమారు కానీ కెమెరా ఇచ్చిన
అంటే వాస్తవానికి పొద్దుగాంజలి వెయిట్ చేస్తాను ఇలా సగం కడుపు అన్నం తిన్నా, ఎందుకంటే ఇప్పుడు పట్టాలి కదా. ఆ అన్న ఇట్లా తిను తిను ఏం కాదు అప్పుడు
మరీ ఇంత కకృతి అని అనుకుంటారేమో. అంటే తింటాడు, మంచిగానే తింటాడు,
వాసన తింటా మొహమాట ఉండే మనం
కానీ కాకపోతే పీసుడోడు పీసుడోడు
తింటాడు. ఒక్కసారి
అరే
పీసుడోడు.
మొన్నటి నుంచి అంటున్నాం అశోకు తీసుకోపోవా, మేము ఎప్పుడు మేము తినిపించలేను ఒకసారి తినిపి అంటే అన్న పక్క రేపు పక్క రేపు పక్క అనుకుని నెల
ఒక్కసారి తీసుకోపో, ఇంకోసారి తీసుకోపో అంటే
ఇక మళ్ళా సండే తీసుకుపోతాడు.
వాయిదేసిండు.
అయితే
సండే ఏమద్దు, సండే నాకు నడవది.
సరే వాసన ఖచ్చితంగా సండే, ఈ సండే పక్కా,
ఏదైనా మన టీం అందరికి నడవాలంటే బుధ గురు శుక్ర
కర్రోడా నువ్వు
ఖచ్చితంగా
3 రోజులలో.
నేను ఏమంటే నేను రానే కదా కర్రోడా,
ఈ సండే పక్కా, ఈ పక్క సండే అక్క
చూడు నువ్వు తినవా చూడు,
అక్క ఈ సండే పక్కా తీసుకోపోతుంది నేను అందరినీ.
నువ్వు తినవాని
తినవా? అయ్యో ఒకరు తప్పు అవుతారు.
అందుకే బాగా కోపం.
సరే ఏం కాదు, సండే
ఏం కాదు తినకపోతే వెజ్ లేదా
ఉంటాయి కర్ర ఉంటాయి,
ఆ వెజ్ కూడా ఉంటుంది.
నువ్వు తీసుకుపోతా
ఇంకా అదానికంటే వెజ్కే ఎక్కువ.
ఎవరు అందరు తింటారు.
ఇయ్యాల కాదు, సండే తీసుకుపోతాడు అట అందరినీ.
వాస్తవం ఇదైతే.
Okay bye.
Bye.
Bye friends, అక్కడ కలుద్దాం.
అక్కడ వెళ్దాం బాయ్.
ఇక్కడ రెస్టారెంట్కి అయితే రీచ్ అయినాం ఇప్పుడే మేము. మా వీళ్ళ బండి ఫస్ట్, మా బండి సెకండ్, వాళ్ళ బండి థర్డ్.
ఫస్ట్ ప్రైజ్ ఇయ్యరా నాకు?
ఎందుకు ఆటల పోటీలా?
ఫస్ట్
ఆటల పోటీలా?
మేము ఫస్ట్ వచ్చినాను ఫస్ట్ ప్రైజ్.
ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ అంటే మేము ఎక్కువ తింటాం.
ఇంత అన్నం ఎక్కువ అవుతుంది,
ఫస్ట్ వచ్చినందుకు మీకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చురా.
ఇచ్చుడే
కొంచెం భూ ఎక్కువ తిను, కొంచెం భూ ఎక్కువ ఇవ్వందాం,
అలవాటు ఎక్కువ అవుతారట.
ఫస్ట్ తిందాం,
తినుడే తినుడే.
ఫస్ట్ సెకండ్ తర్వాత కానీ ఫస్ట్ తిన్నాక ఫస్ట్ సెకండ్ మాట్లాడదాం.
తిన్నాక ముచ్చట అంటావా?
తింటాం.
ఇక ఇదే
తింటామంట.
ఎన్ఆర్ గిడ చూపెడా మంచిగా ఉన్నది. NR family restaurant.
అవును, ఇక్కడ మంచిగా ఉంది కదా.
ఈ అమ్మాయిలు అయితే ఏమంటారు కదా, రెస్టారెంట్ కూడా మేకప్ వేసుకుని వచ్చారు.
నేను వేసుకోలే, వీళ్ళే కడుక్కున్నారు.
ముఖం కడిగారు, నువ్వు వేసుకున్నావు వేసుకున్నారు.
మేకప్ బాక్స్ పొద్దున్న నుండి షూట్ చేసి చేసి ముఖం మొత్తం వాడిపోయింది, అందుకే ముఖం కడుక్కున్నాం. ఇంత ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకున్నాం, వచ్చినాం.
అంటే ఫస్ట్ మంచిగా ఉండేనా మీ? ఫస్ట్ మంచిగా ఉండేనా మీ?
ఫ్రెష్ అయినా
అంటే లొకేషన్ మాత్రం మస్తు ఉంటది.
కేక్ తిప్పి
ఆగు చెట్లు ఇంకా మీద ఇంకా హైలైట్ ఉంటది.
బిర్యానీ లవర్.
ఎందుకంటే నేను ఒక 2-3 సార్లు మా ఆయన నేను వచ్చినాను కాబట్టి చెప్తాను.
జరుగు జరుగు.
లోపల కూడా మస్తు ఉంటది.
ఇక
తిని ఉల్లిగడ్డలు తినన్నా, తీసుకో ఉల్లిగడ్డలు.
అరే ఎన్నరు రానట్టు చేయకుర్రా మరి, చూసే వ్యూవర్స్ కూడా గలీజ్ అనిపిస్తుంది.
ఓకే ఓకే వాస్తవం.
గట్లనే చేస్తాడు.
ఏ
సాగర్ కూడా ఎంత డీసెంట్గా వస్తాడు,
డీసెంట్ ఉన్నా తినాలి, డీసెంట్ ఉన్నా తినాలి. చెప్పు నేను.
వెనక ముందు చెప్తాడు. ఏమైంది?
ఏమైంది?
అర్థం కాదు, స్టోరీ అర్థం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్కి అయితే వచ్చినాం, ఎన్ఆర్ రెస్టారెంట్కి. అన్న ఫస్ట్ నుంచే తెలుసు మనకు, అన్న ఫ్రెండే,
అరే
తెలుసా?
అన్న తెలుసు ఫస్ట్. ఓకే అన్న కొంచెం కొత్త ఆయన.
ఎన్ఆర్ అంటే నరేష్, అక్కడ రమేష్.
రమేష్ వీళ్ళిద్దరు ఓనర్స్ అన్నట్టు ఈ రెస్టారెంట్ కు.
రమేష్
ఈ బ్రో మన మాలెక్కన కంటెంట్లు ఇంతకుముందు బాగా పిచ్చాట. ఏంటిది షార్ట్ ఫిల్మ్?
షార్ట్ ఫిల్మ్స్ మనకు ఛానల్ కూడా ఉంటుంది, రూరల్ టాకీస్. ప్రస్తుతం కొంచెం గ్యాప్ ఇచ్చిన
ఆర్కకాల వేసిందట.
ఆ?
వేరే దాంట్లో అన్న నాకు హస్బెండ్ క్యారెక్టర్ చేసిండు అప్పుడు.
ఆర్కే చేసిందా?
అన్న హస్బెండ్ చేసిండు.
ఆహాహా.
అన్న హస్బెండ్ క్యారెక్టర్ చేసిండు.
అన్న హస్బెండ్ క్యారెక్టర్ చేసిండు. అశోక్ కుమార్ ఏం చేసిండు?
కెమెరామెన్ చేసిన.
అప్పుడు కెమెరామ్యాన్ నువ్వు.
చేసిండు, యాక్టింగ్ కూడా చేసిండు.
ఆహా, అంటే ముందు నుంచే పరిచయం అన్నట్టు మీకు.
వేరే దాంట్లో
అంటే పరిచయంగా వీడికి వచ్చేదాకి అన్నయ్య తెలియదు.
ఈ అన్న
సర్ప్రైజ్ అయినావా?
సర్ప్రైజ్ అయినా
సర్ప్రైజ్.
నేను కూడా షాక్ అసలు, గుర్తు కావచ్చు ఎక్కడో చూసినా
నువ్వు షాక్ అయినావు, నేను సర్ప్రైజ్ అయినా, నువ్వు షాక్ అయినావు.
అట్లా ఉంటుంది మరి,
వీళ్ళు బ్లాంక్ అయిపోయారు,
వీళ్ళకి ఎట్లా తెలుసా?
వీళ్ళు తెలియదు కాబట్టి బ్లాంక్ అయిపోయారు.
అట్లా ఉంటుంది.
ఓకే పారి పైన పైన కూర్చున్నాం పారి,
పైన కదా
పైన
పైన మంచిగా ఉంటుంది.
ఇక్కడైతే అందరు పట్టరు కదా.
సరే ఒకసారి చూద్దాం బైక్.
ఏమైనా మండే ఏమైనా చూస్తారా? మండే క్యాబిన్స్, మండి
అంటే ఎట్లా పెట్టు?
మండి క్యాబిన్ అంట.
మండి క్యాబిన్ ఇది,
మండి క్యాబిన్స్, ఈ మండే క్యాబిన్స్.
ఎప్పుడు చూడలేదు, చూద్దాం.
మండి క్యాబినా?
ఓకే, మండి క్యాబిన్.
ఆహాహా
మండే అనుకో తెలియని వాళ్ళకి ఇట్లా కొంచెం కింద కూర్చొని ఇక్కడ ప్లేట్ పెట్టుకొని ఇట్లా తింటారు అనమాట.
ఆహా,
ఇది మండి అంటారు అనమాట.
మండి
సిటీ
కూర్చొని తినచ్చు.
రూమ్ అది, మండి రూమ్.
స్టైల్ మండి క్యాబిన్.
క్యాబిన్.
ప్రైవసీ ఉంటుంది, కూర్చోవచ్చు.
ఆహా, ఇవన్నీ అవేగా, ఇవన్నీగా
ఇవన్నీ ఇంకో రెండు క్యాబిన్స్, ప్రైవసీ ఉంటుంది.
ఇటు కూడా ఉండవచ్చు.
ఇది ఫ్యామిలీ క్యాబిన్, ఇది పెద్ద, కొంచెం చాలా పెద్దది ఇది.
ఇది కొంచెం పెద్దది. ఫ్యామిలీ బ్యాగ్ లెక్క.
ఇక్కడ ఫ్యామిలీ అంతా కూర్చోవచ్చు ఇక్కడ.
ఓకే ఓకే,
అది ఫ్యామిలీ, అది కూడా అది మండి రెగ్యులర్.
ఇంట్లో కూడా సేమ్ ఇక ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ లోపల కూడా ఉన్నాయి
మా ఫ్రెండ్.
అవన్నీ సేమ్ ఉంటాయి.
మళ్ళా ఇవన్నీ
హాయ్, మీట్ వచ్చిన
మండి కాదు కదా
ఇదొక క్యాబిన్, ఇది రెగ్యులర్ క్యాబిన్.
అక్కడ ఏమో మండి, ఇవేమో రెగ్యులర్గా ఉండేటి, ఇక నార్మల్గా కూర్చునేటి.
అది, ఇది నార్మల్ ఫ్యామిలీకి అయితే
ఆఫీస్ రూమ్ ఇది, క్యాబిన్ ఇది, క్యాబిన్ నా ఆఫీస్ రూమ్, పర్సనల్ వర్క్ ఇది. Working from office, working from business.
ఇగో మా ఫ్రెండ్,
ఈయన మా ఫ్రెండ్ అన్నట్టు. ఫస్ట్ రెస్టారెంట్ కి వచ్చినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, మంచి పర్సన్ అన్నట్టు.
Good person.
ఈయననే.
अच्छा आदमी, अच्छा आदमी.
ఇంటికా ఇందులో చెప్పాలి, ఇంటికాడ చెప్పినామని.
तुमको उधर भी बोला, मेरा गांव पे सबको बोला, ये बहुत अच्छा आदमी।
వీళ్ళందరికీ
हाँ ठीक है।
ఓకే.
ఏమన్నాడు?
అంటే ఆయన వరకు అయినా చూసుకోవాలి కదా, సో రమ్మన్నందుకు ఒక 2 నిమిషాలు వచ్చిండు.
ఓకే, ఫుడ్ అరేంజ్ చేసుకొని తిని వెళ్తే అయిపోతుంది. ఓకేనా?
స్నాప్ పెట్టుకోవాలి.
స్నాప్ వీళ్ళకైతే స్నాప్ ఇచ్చి ఫస్ట్ అయితే స్నాప్ పెట్టుకోరు. పెట్టా?
ఖచ్చితంగా పెట్టుడు, ఇగో పెడుతున్నా.
పెట్టుకో.
జరుగుర్రి, స్నాప్ పెడతా.
అసలు కొంచెం మంచిగా తయారుగా కొంచెం ఏమైనా వేసుకుంటే అయిపో, కర్రగా కనబడతాను.
మేకప్ వేసినారు, మంచిగా ఉన్నా.
వేసినావా? మంచిగా మంచిగా ఉన్నావు.
ముఖంగా
Good looking is here.
Okay, మంచిగా మంచిగా వస్తారు అందరు, మంచిగా వస్తారు, అందరు మంచిగా వస్తారు. ఇక్కడ ఏం చేసుకుంటారు? రీల్ చేస్తారా?
చేస్తాం.
చేసుకోరు.
నేను తెల్లగా కర్రగా.
నువ్వు కొంచెం తెల్లగా అశోక్ అంటే బెటరే.
అశోక్ బెటర్ అన్నా అదా.
ఇటేటు
ఇక్కడ వ్యూ మంచిగా ఉందని ఇటు వస్తాను, కానీ ఇట్లా చూస్తే భయం అవుతుంది. కానీ ఇక్కడ కూర్చొని తింటే మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే వ్యూ మంచిగా ఉంటుంది.
వ్యూ మంచిగా ఉంది ఇట్లా.
ఇంకా ఇవి పొలాలు చేయలే, పొలాలు చేస్తే మాత్రం ఇంకా నైట్ టైం ఇంకా మస్తు ఉంటుంది. ఇంకా మల్లన్న గుట్ట చూడండి, క్లారిటీ కనబడుతుంది అక్కడ నుంచి ఇక్కడికి. పక్షులు చూడండి ఎంత మస్తు పోతాను. వ్యూ కూడా మస్తు ఉన్నది. ఈ డెకరేషన్కి ఫిదా కావాలి అసలు. ఒకసారి మీ లవర్ నన్ను తీసుకొని రాండి, హైలైట్ ఉంటుంది, సర్ప్రైజ్ ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది.
ఏం తీసుకుంటే
చూస్తాను ఇప్పుడే ఏం తీసుకోవాలి.
బిర్యానీ
ఏం తినక అదే బిర్యానీ.
పప్పు తొక్క అయితే దొరకదు ఈడ.
రొట్టెలున్న పప్పు అయితే తింటా, రొట్టెలున్న పప్పు అయితే తింటా. వారికే తొక్క అయినా ఏం కాదు కానీ.
వీళ్ళు ఇంకా బాగా
వీళ్ళు ఇంకా డీప్ డిస్కషన్ ఉన్నది వీళ్ళది.
అబ్బా.
ఆ?
చికెన్ మసాలా
అన్ని చికెన్.
ఏ మసాలా తీసుకుంటారు ఉత్తదే.
చదవత్తానా మీ నోటికి వచ్చింది అంటారా?
సుధా ఇగో.
చికెన్ లాలీపాప్ బిర్యానీ కూడా ఉన్నది.
ఇక్కడ చికెన్ లాలీపాప్ బిర్యానీ 4 పీసెస్ 220.
లాలీపాప్ అంటే నాకు
మీరు ఏం తింటారు? ఏం తిందాం అనుకుంటారు?
ఇదేమో ఎన్ఆర్ స్పెషల్ బిర్యానీ అట. ఎన్ఆర్ అంటే ఈ రెస్టారెంట్ స్పెషల్ బిర్యానీ.
కాదన్నా, మండి తిందాం.
మంచిగా
మీకు తెలియాలి, తిని చూడు. మండి అంటే ఇట్లా ఏ వీటికి ఆ వీటికి పీసులు వస్తాయి. రేట్ ఎంత ఉంది? రేట్ ఎంత ఉంది?
ఇక్కడ 220 ఉంది. కరీంనగర్ 250 ఉంది అన్న.
తక్కువ, బాగా తక్కువ మరి అక్కడికి
అంటే ప్రైజెస్ కూడా తక్కువ పెట్టినట్టు,
బాగా తక్కువ పెట్టారు. కానీ
ఇంకేంది మరి మండి నలుగురు ఇక
మండే
మండి అయితే అంటే ఇప్పుడు అనుకోండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తెచ్చుకుందాం, కొంచెం కొంచెం షేర్ చేసుకుంటే టేస్ట్లు అన్ని తెలుస్తాయి.
అది
దేని బట్టి అప్పుడు ఏది మంచిగా ఉంటే అదే తిందాం.
మాత్రం మండి తిన్నా, ఎందుకంటే నాకు మండి నేను ఎప్పుడు తినలే కాబట్టి నాకు టేస్ట్.
మండి అంటే పెద్ద పళ్ళ
పెద్ద పళ్ళ
మండి అంటే పెద్ద పళ్ళ
పెద్ద పళ్ళ
మండి అంటే పెద్ద పళ్ళం
మళ్ళీ ఏంటిది మండి అంటే ఏంటిది?
పెద్ద పళ్ళంలో
పెద్ద పళ్ళంలో పెద్ద పెద్ద పీసులు వస్తాయి.
పెట్టుకొని తినుడు.
ఓకే మీకు మండి.
ఓకే మండి.
Okay right.
ఇప్పుడు
నేను ఏం తీసుకున్నా, మా ఆయనకు ఫస్ట్ చెప్పిన నేను చికెన్ మంచిగా టేస్ట్ చూస్తా కంపల్సరీ.
ఇక్కడికి వచ్చినప్పుడు బటర్ నాన్ తిన్నది,
బటర్ నాన్ తిన్నా, బిర్యానీ తిన్నా, ఎన్నర్ స్పెషల్ బిర్యానీ తిన్నా.
స్పెషల్ బిర్యానీ మంచిగా
మస్తుంది, హైలైట్ అంటే హైలైట్.
ఫస్ట్ ఫస్ట్ వచ్చిన రోజు స్పెషల్ బిర్యానీ అన్నారు, స్పెషల్ బిర్యానీ తిన్నాం,
సూపర్ ఉంది. టేస్ట్ టేస్ట్ ప్రైస్ తక్కువ ఉన్నది, మళ్ళా క్వాలిటీ కూడా అదేమంటారు ఫుడ్ బాగా
క్వాంటిటీ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ కూడా మంచిగా
ఉంది.
ఆ రోజు వచ్చిన ఫస్ట్ వచ్చిన రోజు ఇగో వీళ్ళకి చెప్పిన,
ఇలా
నేను వచ్చిన
నువ్వు కాదు, మేము ఇద్దరం వచ్చిన రోజు వీళ్ళకి చెప్పినాం, వీళ్ళు కూడా వచ్చిన తర్వాత నేను తీసుకొచ్చినాం.
అవునా?
వచ్చినాం, ఫస్ట్ ఫస్ట్ వచ్చినాం,
మంచిగా ఉందని నేను తీసుకొచ్చి
మంచిగా ఉన్నాకనే మేము తీసుకొచ్చినాం. ఈ అశోక్ ఎప్పటి నుంచో ఇత్తా ఇత్తా అన్నాడు, కానీ అశోక్తో అయితే ఇక మేమే తీసుకొస్తాం.
సండే సండే
సండే రోజు మళ్ళీ వచ్చుడే మనం.
ఎందుకు
రెస్టారెంట్ కి పార్టీ ఇస్తాడట అప్పుడు చెప్పి.
సండే నేను రాను, నేను తిన.
సండే సండే
వెజ్ కూడా తినచ్చు.
వెజ్ దావత్ ఇచ్చినప్పుడు వెజ్ తింటావా? ఎక్కువ బిల్లు పోయాలి ఆయనకు.
అదే ఇంకెక్కువ బిల్లు పడుతుంది, వెజ్ ఎక్కువ పడుతుంది.
పన్నీరు
ఎన్ఆర్ రెస్టారెంట్ మళ్ళీ వచ్చుడే మనం.
బటర్ నాను
ఇప్పుడు బిర్యానీ అయితేనేమో 180 ఉన్నది, అదే బటర్ నాన్ అయితే 220 కర్రీకి.
మళ్ళీ దానికి అవి కావాలి,
బటర్ నాన్.
బటర్ నాన్ అవి అంటే మళ్ళీ 30. అద్దాం సండే.
ఓకే food వచ్చినాక టేస్ట్ చేసి ఎట్లుందో చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్,
జెన్యున్ ఫీలింగ్ చెప్పాలి అందరూ.
ఓకే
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 రైట్,
bye, మళ్ళీ కలుద్దాం.
ఇదేందన్నా ఇది తెచ్చిర్రు?
అలాగే కాంప్లిమెంటరీ సూప్ అంటారు అన్నట్టు.
మంచిగా ఉంది.
ఫస్ట్ ముందు తీసుకొచ్చి ఇస్తారు, టేస్ట్ చేయి ఒకసారి.
మంచిగా ఉందా అక్క?
ఉన్నది చెప్పు, ఉన్నది చెప్పు.
నిజంగా అన్న మస్తుంది,
నిజంగా మంచిగా ఉన్నది.
ప్రామిస్
ప్రామిస్ మస్తుంది.
అదే ఒకటి కూడా
నువ్వు ఒకసారి అది వెనక ముందు చెప్తాను. తిను తిను.
అంటే డిఫరెంట్ ఎప్పుడు ట్రై చేయలే, ఎప్పుడు ట్రై చేయలే, ఇట్లా మంచిగా ఉంది.
ఎప్పుడు రాలే, నోట్లో పోసుకో ఏర్పడుతుంది.
మంచిగా ఉంటుంది. భయం అవుతుంది.
మస్తుంది.
ఇక మరి ఎందుకు వెనక ముందు చేస్తాను? ఇగో ఇదైతే ఆల్రెడీ ఇది దగ్గర పడ్డది.
మామూలుగా
అయిపోయిందా?
ఇగో సింధు కూడా అయిపోయింది.
చల్లబడితే మంచిగా వేడి వేడి
వేడి ఉన్నప్పుడే మంచి. అంటే మనకు ఫుడ్ వచ్చే ముందు ఇది ఒకటి ఇస్తారు అన్నట్టు. మంచిగానే తింటారు.
ఘోరంగా తాగుతాను.
సుమనన్ను ఇంకొక రెండు అట్లా ఇచ్చినా కానీ వేసేస్తాడు 2 నిమిషాలు.
ఎవరికైనా ఇస్తారా?
ఎవరికైనా ఇస్తారు, మనకని కాదు అందరికి ఇస్తారు.
అదే మంచిగా ఉన్నది తాగుతారు, మంచి లేకపోతే తాగుతాం.
ఇగో చికెన్ లాలీపాప్.
అయ్యో నాకు నవ్వులత్తలేదు. ఫస్ట్ టైం వచ్చింది కదా. హారిక చూడకు దంచుతాంది దవడకేసి.
దవడకేసి దంచుతుంది.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
మంచిగా ఉన్నాయి అన్న.
ఆగు, ఆగు. ఇలా ఇగో ఇలా దగ్గర పడ్డాయి.
ఒక మొక్కనే
ఒకటే మొక్క ఉంచున్నాను నేను.
సూపర్ ఉన్నది, హైలైట్ ఉన్నది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ప్రామిస్.
టేస్ట్ మాత్రం
ప్రామిస్ చెప్తున్నా, హైలైట్
అన్న ప్రామిస్ అవసరం లేదు, మంచిగా లేకపోతే మంచిగా లేదని డైరెక్ట్ చెప్తాం, మంచి లేకపోతే మంచి లేదంటాం.
Okay super
super.
ఇంట్లో సాస్ పెట్టుకుందంటే హైలైట్ ఉంది. ఇంకా ఆనియన్ తింటాను నేనైతే.
జోరుంది.
టేస్ట్ మాత్రం హైలైట్.
దీపా చికెన్ 65 అది.
65 తింటాను నేను.
నేను టేస్ట్ చేయి ఎట్లుంది? అన్ని టేస్ట్ చేస్తానికే తీసుకొచ్చిన.
ఫస్ట్ టైం తిన్నాను.
అబ్బా అశోక్ ఓలేసిరి ముక్కలు ఈయనకి ఎంత తిన్నా కానీ మళ్ళీ
అంటే అట్లా కాదు, అశ్విని కొత్తిమీర రాకుంటే తిన్నది, మళ్ళీ టేస్ట్ అట్లా అనుకున్నారు. అలా వీక్నెస్ ఏంటంటే కొత్తిమీర రాకుంటే ఏ కూర కూడా తినదు అట్లా.
దాని కొరకు ఈ అశోక్ ఎందుకు వేసినావే? నేను అన్నం ఉన్నాక నాకెంత అయిపోగా
అప్పుడే
అట్లనే ఉంటది.
ఈ పక్కకుండా గుర్తుకు రాలే కానీ, ఈ పక్కకుండా గుర్తుకు రాలే.
పక్కకున్న సుమన్ అన్నకి
అడిగింది అన్ని నేను కూడా టేస్ట్ చేస్తాను.
చికెన్ 65.
ఎట్లుంది?
లైట్ అక్క, లైట్.
Golden prawns.
Golden prawns.
Golden prawns.
Golden prawns మంచిగా ఉంటుంది.
నేనైతే ప్రాన్స్ ఫస్ట్ టైం.
ఎట్లుంది చెప్తలేదు.
ఇవ్వరాక ప్రాన్స్ ప్రాన్స్ అన్నానా? జోరున్నది.
ప్రాన్స్ ఫస్ట్ టైం
తిను.
నేను కూడా ఫస్ట్ టైం కానీ
ఫస్ట్ టైం నిజం, నేను కూడా ఫస్ట్ టైం. ఇవ్వరు తినలే.
తినాలా?
ఇంతకుముందు అనలేదా ప్రాన్స్ బిర్యానీ తిన్నామని?
నేను కూడా ఎప్పుడు తినలే, ట్రై చేసిన.
నిన్న మంచిది మంచిగా ఉంది.
సార్ ఎట్లుంది?
నేను ప్రాన్స్ ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం ట్రై చేసిన, మస్తు ఉంది. మా ఇంటికాడ తెస్తా అసలు చీ చీ అంటును. ఇప్పుడు అసలు ప్రాన్స్ చెప్పలేను, మస్తు అనిపిస్తా. ఇంకేమన్నా నేను
ఇంకెప్పుడు వచ్చినా కానీ ఫ్రాన్స్ తింటది ఇక.
అంతే, మా బావ షాక్ అవుతాడు, నేను ప్రాన్స్ తిని చూసి ఆయన షాక్ అవుతాడు.
అంత ఫిక్స్ అయిపోయింది.
మస్తుంది.
సుమనన్న ఎట్లుంది?
ఇక హైలైట్ ఉన్నది చూడు, మొత్తం అయిపోయింది.
చికెన్ మంచూరియా,
చికెన్ మంచూరియా ఇప్పుడు వేసింది, లేకుంటే అది కూడా అయిపోయేది.
నేను చెప్పిన ఎన్ఆర్ స్పెషల్ బిర్యానీ వచ్చింది. వీళ్ళందరికీ వచ్చినాక వాళ్ళతో పాటు నేను తింటా.
Taste how is it? Mandi अच्छा है?
बहुत अच्छा है, अच्छा नहीं बहुत अच्छा है।
గలా అద్దుకొని తింటాడు.
అలవాటు
అలవాట్లో పొరపాటు. అవో అక్క ఎట్లుంది స్పెషల్ బిర్యానీ?
ఎన్ఆర్ స్పెషల్ బిర్యానీ
మంచిగా ఉంది. ఎన్ఆర్ స్పెషల్ బిర్యానీ మస్తు ఉంది.
స్పెషల్గా ఉందంట,
స్పెషల్ ఉంది.
అదేమంటారుగా,
తుమ్మిది సత్యం.
సత్యం.
మంచిగా ఉంది బిర్యానీ. బిర్యానీ మంచిగా ఉంది, సూపర్ హైలైట్స్.
నాది నేను బిర్యానీ తెచ్చుకుంటాను.
బిర్యానీ తెచ్చుకుంటానంటే నేను మండి తీసుకున్నా,
ఎందుకంటే నాది లాస్ట్ ఆర్డర్. ఎందుకంటే నేను మంచిదే చెప్పుకున్నా, అందరు షేర్ చేసుకున్నా, అందుకోసం మళ్ళీ బిర్యానీ చెప్పుకున్నా.
ఏముంది మళ్ళీ
టేస్ట్
లెత్తలేదా?
టేస్ట్ మంచిగా ఉంది. సో మా అందరి డిన్నర్ అయితే అయిపోయింది. ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఆర్డర్ చేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే మంచిగా ఉంది. అంటే ఇది మళ్ళీ ప్రమోషన్ అట్లా ఇట్లా అనుకున్నారు, ప్రమోషన్ పర్పస్ అయితే కాదు అసలు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వీడికి రావాలి రావాలి అని. ఇటు నుంచి ఓంగ మనకి ఈ లొకేషన్ అనేది అక్కడికి కనబడుతుంది. మా బావతో కూడా ఫుల్ సార్లు అన్న బావ పోదాం పోదాం అంటే ఒకసారి వచ్చినాం, మంచిగా ఉందని మళ్ళీ టీం అందరం కలిసి వచ్చినాము. టేస్ట్ మాత్రం ఫస్ట్ అంటే నెంబర్ 1 ఉన్నది. సో మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి, లో ప్రైజెస్, మనకు నచ్చిన టేస్ట్ కూడా ఉన్నది. ఒకసారి అయితే రండి మీరు అందరు కూడా. సో వీళ్ళందరూ ఏం చెప్తారో చూద్దాం.
మీరు తిన్న దాంట్లో మీకు ఏం ఫుడ్ నచ్చిందో మీరు అట్లా పేర్లు చెప్పు, ఐటమ్ పేర్లు. ఒక సుమారుగా నీకేం నచ్చింది?
నాకు అన్ని నచ్చినాయి. ఫస్ట్ చికెన్ లాలీపాప్ తెచ్చిండు. చికెన్ లాలీపాప్ నాకు ఇంకొకటి ఎత్తే అయిపో అనిపించింది.
మంచిగా ఉంది. ఫస్ట్ టైం తిన్నా. ఫస్ట్ టైం తింటాం అందరం.
చికెన్ లాలీపాప్ ఒక్కొక్కటి వేసిండు, నాకు ఇంకొకటి ఎత్తే అయిపో అనిపించింది. అది మంచిగా వచ్చింది. తర్వాత చికెన్ ఏదో
chicken 65,
chicken 65, నీకాడ
chicken Manchuria.
పేర్లు తెలియదు.
గోల్డెన్
అన్ని ఉన్నాయి.
గోల్డెన్
మంచిగానే ఉంది.
గోల్డెన్ ప్రాన్స్ ఇక్కడ ఫిదా అయింది.
అక్కడ ఫిదా అయింది గోల్డెన్ ప్రాన్స్.
నేను టేస్ట్ పరంగా అన్ని సూపర్, నాకు మధ్య అన్ని నచ్చినాయి.
గోల్డెన్ ప్రాన్స్ అనేది ఇంకా
ప్రాన్స్ మాత్రం హైలైట్ ఉంది. ఇంకా
నాకు కూడా గోల్డెన్ ప్రాన్స్ మస్తు నచ్చింది. ఫస్ట్ టైం మంచిగా అనిపించింది.
రొయ్యలు తిన తిన అనుకుంటే తిన్నది.
తిన్నా నేనైతే నిజంగా ఫస్ట్ టైం తిన్నా. ప్రాన్స్ ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం ట్రై చేసిన. బిర్యానీ కూడా NR
Special biryani.
Special biryani.
Special biryani కూడా సూపర్. ఖచ్చితంగా విజిట్ చేయండి ఇక్కడ.
నేనైతే అన్ని తిన్నా, అన్ని మంచిగా ఉన్నాయి నాకైతే.
నేను కూడా అన్ని తిన్నా, అన్ని మంచిగా ఉన్నాయి.
ఆ కొద్ది
అస్సలు తినలేదు.
ఏరుకుంటే తినడం అయింది.
ఆయన వెంకటేశ్వర గారు చెప్తాడు
నాకు ఒకటే నన్ను మైనస్ చేస్తుంది.
ఇక మన
అశోక్ అన్న, నీకే నచ్చినాయి కెమెరామెన్?
కెమెరామ్యాన్ అన్ని నచ్చినాయి.
మండియా?
మండి
మండి కూడా
బిర్యానీ మంచిగా ఉంది, చికెన్ బిర్యానీ బాగుంది, మండి బాగుంది, సూపర్ ఉంది మండి.
బాగుంది, మన నీ లాంగ్వేజ్ లేపు బాగుంది.
మంచిగా ఎక్సలెంట్ ఉంది, మంచిగా ఉంది.
ఒకసారి గడిది కెమెరా.
నేను మండి చెప్పిన, మండి తిన్నా, మండి మంచిగా ఉంది.
ఓకే.
ఫస్ట్ మాత్రం చికెన్ లాలీపాప్ మాత్రం,
చికెన్
చికెన్ లాలీపాప్ అందరికి మంచిగా. ఇంకోటి తెచ్చుకుందానే లోపు మనిషికో బిర్యానీ తెచ్చుకున్నాం. ఈ చికెన్ మంచూరియా ఇవి తినే వరకు, చికెన్ 65 ఇవన్నీ తిన్నాం. తిని గన్ని కానీ ఏం తింటాం, మనిషికి రెండు ముక్కలు తినే వరకు ఇక మళ్ళీ ఇది రైస్ తినే వరకు టైట్. ఓకే, వాళ్ళని విజిట్ చేయాలనుకుంటే మన ధర్మారంలోనే ఉన్నది, దగ్గరనే. పెట్రోల్ బంక్ దాటిన తర్వాత అటు నుంచి రాంగ్, కరీంనగర్ నుంచి రాంగా, ఇటు మంచిర్యాల నుంచి రాగానైతే రాజరాంపల్లి తర్వాతనే ఉంటుంది, కొంచెం ముందరికి రావాలి. మన ఇక్కడ స్కూల్ ఉంటుంది, పెట్రోల్ కృష్ణ టాలెంట్ స్కూల్ దగ్గర కూడా ఉన్నది, ముంగటనే ఆపోజిట్లోనే ఉన్నది.
ఆపోజిట్.
ఓకే, వాళ్ళని రావాలనుకుంటే విజిట్ చేయాలనుకుంటే రండి. టేస్ట్ మాత్రం మంచిగా ఉన్నాయి, ప్రైజెస్ కూడా మంచిగా ఉన్నాయి, అంటే తక్కువలో ఉన్నాయి. లొకేషన్ కూడా సూపర్ ఉంది.
అసలు లొకేషన్ కూడా ఫీల్ అవుతారన్న, ఎవరన్నా వస్తే లొకేషన్ చూసే వరకు మస్తు అట్రాక్ట్ అవుతుంది. అది చూస్తే.
నేను అనలే, మేము లైట్లను చూసి అది ఏమన్నా లైట్లను చూసి మేము వచ్చినాం.
కింద కూడా అన్ని సూపర్ ఉన్నాయి.
అదే లైట్ మస్తు అట్రాక్ట్ చేసుకుంటుంది.
Okay, good night, sweet dreams, Bye.
bye.
Next blog లో కలుద్దాం.
బాయ్.
అశోక్ మరి ఇస్తాడట ఇంట్లోనే ఆదివారం నాడు మరి చూద్దాం. ఇట్ట గిట్ట అశోక్ను హైలైట్ చేసి చూపెడదాం.